హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetham తరువాత భాగం తెలుసుకుందాం. గజకర్ణం గారు అందరినీ భోజనానికి రమ్మని ఆహ్వానించారు. అతిథులందరూ విశాలమైన హాల్లోకి వచ్చారు. అక్కడ ఏర్పాట్లు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆయనని తిట్టుకున్నందుకు సిగ్గుపడ్డారు. కనీ విని ఎరుగని స్వీట్స్, నార్త్ సౌత్లో ప్రసిద్ధి చెందిన వంటకాలు. అమ్మో, రాకపోతే ఇంత మంచి విందు మిస్ అయ్యే వాళ్ళం కదా అనిపిస్తోంది అందరికీ. ఆ హాలులో ఒక పక్క అంతా అద్దాల కిటికీలు, అవి తెరిచే ఉన్నాయి. అవతల అంతా సముద్రం. పైనుంచి వెన్నెల చార వచ్చి సముద్ర కెరటాల మీద పడుతోంది. సముద్రంలో అలలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. అందరూ తినడం అనే పనిలోకి అతివేగంగా జోరుగా జొరబడ్డారు. భోజనానందంతో గడబిడగా కోలాహలంగా ఉన్న ఆ హాలుకి పక్కన ఒక డ్రాయింగ్ రూమ్, దాని పక్కన ఆఫీస్ రూమ్, దాని పక్కన గెస్ట్ రూమ్, దాని పక్కన ఉన్న బెడ్రూమ్లో బాల్కనీ సముద్రం వైపుకు ఉంది. అరవింద్ బాల్కనీలో నిశ్చల ప్రతిమలా నిలబడి ఉన్నాడు. అతని రెండు చేతులు బాల్కనీ పిట్టగోడ అంచుని గట్టిగా వేళ్ల దగ్గర రక్తం వెనక్కి వెళ్ళి గోళ్లు తెల్లగా కనిపించేటంత బిగించి పట్టుకుని ఉన్నాయి. అతని దవడ ఎముక బిగిసి ఉంది. కళ్ళు భయంకరంగా వీస్తున్న ఫెను తుఫానులో చిక్కుకున్న అదుపు తప్పుతున్న డింగీని వినాశనం నుంచి తప్పించటానికి మనోస్థైర్యంతో పళ్ళ బిగువున పోరాడుతున్న వ్యక్తిలా ఉన్నాడు. ఎదురుగుండా భీకరంగా గర్జిస్తున్న సముద్రం అతన్ని చూసి భయపడినట్టుగా చూస్తోంది. అతని బాధని ఆకాశంలో చంద్రుడు మిత్రుడిలా సానుభూతిగా మౌన ప్రదర్శన చేస్తున్నాడు. దూరంగా హాలులో నుంచి భోజనం చేస్తున్న అతిథుల నవ్వులపరమైన ఆనంద కేకలు వినిపిస్తున్నాయి. ఈ ప్రపంచానికి తను ఎప్పుడూ దూరమే. హాయిగా నవ్వడం అనే అదృష్టాన్ని అతను తన పన్నెండవ సంవత్సరంలోనే తల్లి మరణించిన రోజునే పోగొట్టుకున్నాడు. అతనికి తల్లి గుర్తుకు వచ్చింది. అర్ధరాత్రి ఒకరోజు తను తండ్రి పక్కలో నిద్రపోతుంటే ఎవరో వచ్చి మొరటుగా చెయ్యి పట్టి లాగి లేవదీశారు. తనకేమైందో తెలిసే లోపలే తను మూటలా నేల మీద ఒక పక్కకి విసిరివేయబడ్డాడు. కళ్ళు తెరిచి చూస్తుంటే తండ్రిని ఎవరో ముగ్గురు భీకరంగా కర్రలతో చావమోదుతున్నారు.
తల్లి వెళ్ళి వాళ్ళని అడ్డుకోవడానికి ప్రయత్నించి తల మీద దెబ్బ తగిలి అమ్మా అని అరిచి నేల కొరిగిన దృశ్యం అతనికి ఇన్నేళ్లు గడిచినా ఇప్పుడే జరిగినట్టుగా ఉంది. తను పరిగెత్తి ఒక అతని చెయ్యి గట్టిగా కొరికిన మరుక్షణం తన గూబ గుయ్యిమంది. జుట్టు తల మీద నుంచి ఊడిపోతున్నట్టుగా నొప్పిగా ఉంది. ఆ దెబ్బకి తనకి స్పృహ తప్పింది. తెలివి వచ్చేసరికి మేనమామ ఇంట్లో మంచం మీద ఉన్నాడు. తండ్రి చనిపోయాడు. నెల రోజుల ఆ దిగులుతో తల్లి కూడా రోజురోజుకి మంచం మీద క్షీణించింది. ఆవిడ అరవింద్ని క్షణం కూడా తన కళ్ళ ముందు నుంచి కదలనివ్వలేదు. చేయి గట్టిగా పట్టుకుని వదిలేది కాదు. మాటి మాటికి దగ్గరకు తీసుకునేది. అతని చుట్టూ చేతులు బిగించి ఆ రోజు వారి నుండి రక్షించుకున్నట్టుగా పిచ్చి చూపులు చూసేది. అరవింద్ని ఒక్క క్షణం కూడా వదల్లేదు. ఏడుస్తూ, అరవింద్, నా తల మీద చెయ్యి పెట్టి నాకు మాట ఇవ్వరా అంది. చెప్పమ్మా ఏమిటి అని తల మీద చెయ్యి పెట్టేసి అన్నాడు. మామయ్యను వదిలి ఎక్కడికి వెళ్ళకు, ఆవిడ పాఠంలో వల్లివేసింది. మామయ్యను వదిలి ఎక్కడికి వెళ్ళను అప్పచెప్పాడు మాటలు. ఎంత బాధ అనిపించినా సహిస్తాను గాని ఈ ఇంట్లోంచి మామయ్య దగ్గర నుంచి వెళ్ళను. అరవింద్ తల్లి చెప్పిన మాటలు పొల్లు తప్పకుండా చెప్పాడు. మామయ్య తప్ప ఈ లోకంలో నాకింకెవ్వరూ లేరు. అరవింద్ అయిష్టంగానే అయినా మనసారా చెప్పాడు. మామయ్య ఎలా ఉండమంటే అలా ఉంటాను, మామయ్య ఎలా ఉండమంటే అలా ఉంటాను. ఈ వాగ్దానాలతో తన భవిష్యత్తుకి తనే బంధం వేస్తున్నాడని ఆనాడు ఆ పసి మనసుకు తెలియలేదు. మావయ్యను వదిలి వెళ్ళిపోతే అమ్మని చంపినట్టే. అరవింద్ అలాగే మాటిచ్చాడు. ఆ రాత్రే ఆవిడ పోయింది. తల్లి శవదహనం అయిన తర్వాత మేనమామతో ఇంటికి తిరిగి వచ్చిన అరవింద్కి హఠాత్తుగా జీవితం చాలా మార్పుగా అనిపించింది. రోజులు గడుస్తున్న కొద్దీ అతని పసిమొహంలో మెరుపులా కనిపించే నవ్వు అతని హృదయాంతరాళంలోకి అట్టడుక్కి వెళ్ళిపోయింది. చిన్నప్పటి నుంచే అతనిలో గంభీర్యత, ఎదుటివారు, అందులో ముఖ్యంగా మామయ్య చెప్పిన మాట వినడమే అతని జీవిత లక్ష్యం అన్నట్టుండేవాడు. క్రమంగా అతని మౌనం, వారు ఏ మాట చెప్పినా అంగీకారం, ఎదురు తిరగకపోవడం అతన్ని నోరు లేని వాడి కింద మార్చేశాయి. గజకర్ణం గారు ప్రజ్ఞతో పోట్లాడకూడదని, కలిసి ఆడుకోవాలని ఆదేశించారు. అరవింద్కి ఏ లోటు చేయలేదు. ప్రజ్ఞకి అరవింద్ అంటే ఒక ఆట బొమ్మ. కీ ఇస్తే తిరిగి ఆగమంటే ఆగిపోయేట్టు ఉండాలి.
ప్రజ్ఞ ఏం చెప్పినా ఏం చేసినా అరవింద్ వ్యతిరేకించకూడదు. వ్యతిరేకిస్తే ఆ రోజు ఇంట్లో నానా రభసే. గజకర్ణం గారు ప్రజ్ఞ ముందు అరవింద్ని భయంకరంగా కళ్ళెర్రచేసి కేకలు వేశాడు. తర్వాత అరవింద్ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకొని ఆత్మీయంగా, అరవింద్, ప్రజ్ఞ పెంకి పిల్ల, ఆడపిల్ల, కాస్త నువ్వే ఓర్చుకోవాలి. నిన్ను ఎందుకు కేకలేశానో తెలుసా? మీ అత్తగారు ప్రజ్ఞ చెవుల్లో తనకంటే నీ మీద నాకెక్కువ ప్రేమ అని నూరిపోస్తోంది. ప్రజ్ఞ నిన్ను ఇంటి నుండి పంపివేయమంటోంది. ఆయన చెబుతూనే అరవింద్ని దగ్గరకు తీసుకున్నారు. అరవింద్, మీ అమ్మ అంటే నాకెంత ఇష్టమో నీకు తెలుసుగా. నిన్ను బాగా చదివించుకుంటానని మీ అమ్మకు మాట ఇచ్చాను. నేను నిన్ను బాగానే చూస్తాను. నువ్వు ఈ ఇంట్లో మిగతా ఎవ్వరి మాటలు పట్టించుకోకు. నువ్వు ఏం జరిగినా ఇది మామయ్య కోసం భరిస్తున్నాను అని సహించు, తెలిసిందా? ప్రజ్ఞ పెద్దది అయితే మారిపోతుందిలే. ప్రజ్ఞ ముందు ప్రజ్ఞని సంతోషపెట్టడానికి ఆమెకిష్టమైనది చేస్తాను. చెయ్యక తప్పదు నాకు. ప్రజ్ఞ అన్నం మానేసి అలిగి కూర్చుంటే నేను చూడలేను. ఆయన తన నిస్సహాయతని వివరించాడు. అరవింద్ ఆయన ఇబ్బందిని అర్థం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి ప్రజ్ఞ ఏం చేసినా ఏం ఇబ్బంది పెట్టినా తల వంచేవాడు. ప్రతిఘటన లేకుండా భరించేవాడు. ఒకసారి ప్రజ్ఞ అతను నిద్రపోతుంటే మూతికి మసిపూస్తుంటే లేచాడు. మరోసారి అతనికిష్టమైన పుస్తకాలన్నీ చించి పోగులు పెట్టింది. అది చూసి అతను ఆవేశంతో ప్రజ్ఞను కొట్టబోయి చెయ్యి దించేశాడు. అతనికి కోపం వచ్చేది. తను తల్లికి ఇంట్లోంచి వెళ్ళనని మాట ఇచ్చాడు. ఈ ఇంట్లో ఉండాలంటే మామయ్యని బాధ పెట్టకూడదు. మామయ్యని బాధ పెట్టకూడదు అంటే ప్రజ్ఞ చేసే చెత్త అల్లరి అంతా భరించాలి. అతనికి చాలా ఏడుపు వచ్చేది. కానీ ధైర్యం తెచ్చుకునేవాడు. తను ఇక్కడ ఉంటుంటే తల్లి చిరునవ్వు నిండిన ముఖం గుర్తుకు వచ్చేది. అతనికి చాలా ఓపిక, ధైర్యం వచ్చేవి. మా అమ్మ కోసం ఇది భరిస్తున్నానని అతనికి పెద్దయ్యే కొద్దీ అర్థం అవసాగింది. దానితో అతను ఒక మనసు లేని బొమ్మగా తనని తాను మార్చుకోసాగాడు. ఒకసారి ప్రజ్ఞ వెనుక నుంచి వచ్చి వాడి ముళ్ళుతో అతని బుగ్గ గీరింది. రక్తం బొటబొటా కారి అతని షర్టంతా తడిసిపోయింది. గజకర్ణం గారు ఇది తెలిసి డాక్టర్ గారిని పిలిపించారు. కట్టుకట్టారు. తరువాత అరవింద్ తనే అలాంటి బాధలకి వైద్యం చేసుకోసాగాడు. ప్రజ్ఞ చేసే పిచ్చి పనులకు, అల్లరికి అతని కళ్ళల్లోంచి నీళ్లు వస్తుంటే నిగ్రహించుకునేవాడు.
అలాంటి ఎన్నో సంఘటనల చయనికలో ఒక భాగమే ఈరోజు జరిగిన ఎంగేజ్మెంట్ ఫార్స్. వాటర్ బాటిల్లో నీళ్లు తెచ్చుకోండి అని కార్డులో వేశారు. అది చూసి ఎంతమంది విందుకి రావడం మానేస్తారా అని ఆయన అంచనా. మానేసిన వాళ్ళ పని ఆయన పడతాడు. ఏదో ఒక ఇబ్బందిలో ఇరికించి కసి తీర్చుకుంటాడు. అనుకోని అదృష్టం ఆయనకి అష్టైశ్వర్యాలు పుంకాను పుంకాలుగా తెచ్చిపడేస్తుంది. ఆ అదృష్టంతో పాటు ఆయనకి రవ్వంత వెర్రి కూడా ప్రసాదించాడు దేవుడు. తరువాతి కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.